గవర్నమెంట్ లో నేనే మేము ఎంపీటీసీ ఉన్నాం. అప్పుడు ఎంత ప్రోటోకాల్ పాటించారు వీళ్ళు? ఏ విధంగా పాటించారు? నిధులు వచ్చినప్పుడు వాళ్ళు వాళ్ళు మాట్లాడుకుంటే మాకు లేదు, నిధులు కూడా ఇవ్వలేదు వాళ్ళు. మేము ఇవ్వమని చెప్పారు, మాకు ఇద్దరు ఎంపీటీసీలు మాకు ఇవ్వాలి మీకు నిధులు. దేనికి ఇవ్వాలి? అప్పుడు ప్రోటోకాల్ అప్పుడు ప్రోటోకాల్ లేదా? ఏ సార్ రంగనాథ్ గారు, మాకు అప్పుడు ప్రోటోకాల్ లేదు మీకు?
రెండు వేల
అప్పుడు మీకు ప్రోటోకాల్ లేదా?
అవును, అంతా సమానంగా ఇచ్చాము.
మాకు ఇవ్వలా, మీకు మాకు ఇవ్వలేదు సార్.
అది ఇవ్వలేదు.
మేము ఎన్ఆర్జీసీ తరఫున మాకు ఇవ్వలా మీరు?
పీరియడ్ బుక్
తీయండి, తీయండి, ఎన్ఆర్జీసీ తరఫున తీయండి.
ఒకసారి
మీకు అరవై లక్షలు వచ్చినాయి, అరవై లక్షలు మీరు పంచుకున్నారు, మాకు ఇచ్చారు మాకు అప్పుడు.
ఆగండి, ఆగండి.
సార్ రెండు వేల పద్నాలుగు ఎంపీటీసీగా ఉన్నప్పుడు మాకు నిధులు ఇవ్వలేదండి.
అట్లా అట్లా రంగారావు అడిగిన తప్పేం కాదు, అట్లా అడగచ్చు, తప్పలేదు.
ఆ గవర్నమెంట్లో ఇవ్వలేదు అసలు మాకు.
అప్పుడు
అలా ఇప్పుడు ప్రోటోకాల్ వచ్చింది, ఇప్పుడు గుర్తుకొచ్చింది.
పంచాయతీ
గవర్నమెంట్ తరఫున మేము చేస్తాం సార్, మేము చేస్తాం.
కాదు లేదు తప్పు
విషయం చెప్తానండి, మేము మీ ఇష్టం వచ్చిన మీరు చేశారు అంటే బలహీన వర్గాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ మాట్లాడే
రంగారావు అడిగారు కాబట్టి దానికి వివరణ ఇవ్వాలి తప్పనిసరిగా. ఆయన అడగటంలో తప్పులేదు, ఏదైనా విషయం ఉన్నప్పుడు మాట్లాడుకోవడంలో అంతకంటే తప్పులేదు. కానీ అది ఏమైందంటే పంచాయతీలు తీర్మానాలు ఇవ్వాల ఆ ఉన్న పరిస్థితిలో.
సార్, ఒకటి సార్, తీర్మానాలు మేము మేము చేసుకుంటాం, మీరు మీరు చేయాల్సిన మీరు చేయాలా చేయవద్దా అని చెప్పండి.
అదే అదే అట్లా ఆ రోజు ఏం జరిగిందంటే కొన్ని ఎన్ఆర్జేసి
అంటే మీ ఎమ్మెల్యే మీ చేతిలో ఉన్నారు, మండల మండల ప్రోటోకాల్ లేకపోయినా మండల ప్రెసిడెంట్ కూర్చోబెట్టారు అక్కడ.
రంగారావు మీరు మాట్లాడుతున్నప్పుడు
పార్టీ ప్రెసిడెంట్ అక్కడ కూర్చోబెట్టారు సార్, పార్టీ ప్రెసిడెంట్ అక్కడ కూర్చోబెట్టారు మీరు.
ఇంకోటి ఏంటంటే
ఎండిఓ గారు ఇప్పుడు ఇదివరకు మూర్పూర్ నాని గారు కూర్చోబెట్టారు స్టేజీ మీద. ఏ అధికారం ఉందని కూర్చోబెట్టారు? అధికారం వాళ్ళది ఉంది కాబట్టి కూర్చోబెట్టారు. మా మండల పార్టీ ప్రెసిడెంట్ కూడా కూర్చోబెట్టారు.
అలాగే సార్, ప్రోటోకాల్ తను పాటించాలన్నారు, నిధులు కూడా సేమ్ అలా పాటించాలి మీరు.
పాటించండి. ఇప్పుడు అధికారం వచ్చిన తర్వాత కూర్చోడానికి లేదు, అందరూ సాగిస్తారంటే కుదరదు.
ఒక బలహీన వర్గాలకి మా ఎస్సీ వర్గాలకి మీరు ఇవ్వాలా? ఇప్పుడు ఎస్సీ
ఇప్పుడు మీదే సాగదు ఇక్కడ. మీరు సాగించిన రోజు సాగిస్తారు. మా మండల పార్టీ ప్రెసిడెంట్ కూడా కూర్చోబెట్టండి. ఈ ప్రోటోకాల్ అనేది ఇప్పుడు మా కొత్తగా ప్రోటోకాల్ ఉందా?
అలాగే సార్, నేను బాధపడ్డాను. నేను వైసీపీ గవర్నమెంట్ లో నేను ముప్పై లక్షలు పెట్టి ఖర్చు పెట్టాను, ఆడవాళ్ళకు ఖర్చు పెట్టాను నేను. అయినా సరే నాకు సంబంధం లేకుండా వీళ్ళు చేసిన వీళ్ళు చేసిన పని అరాచకం చేశారు వీళ్ళు.
రంగారావు మీరు అడిగారు కాబట్టి మీరు మనం రెండు కోట్లు వచ్చినాయి మన మండలానికి, మంత్రి గారు ఇచ్చారు, మేము అడిగామా ఎవరు ఇచ్చారని?
సార్ మా ఇష్టం చేసుకున్నాం సార్, మా ఇష్టం చేసుకున్నాం.
ఆయన ఇష్టం అంతే. మరి అప్పుడు అప్పుడు అంతేగా.
మీరు వైసీపీ గవర్నమెంట్ నేనున్నా, కానీ మీరు ఎవరా?
అప్పుడు మీరు ఎందుకు ఇవ్వలేదో అని అప్పుడు చూసుకోండి మరి, అంతేగాని
మీరు ఎవరా సార్? అది ఇప్పుడు మీరు ఇప్పుడు మీరు అడగటం లేదా ఇక్కడ
సార్ అప్పుడు చూసుకుంటే ఏంటండి, అతను మీ వైసీపీ వైసీపీ
మంత్రి గారు ఉన్నారు, రెండు కోట్లు ఇచ్చారు,
సార్?
ఎంపీటీసీనే
మంత్రి గారు రెండు కోట్లు ఇచ్చారు,
అందరికి ఇచ్చారు, అన్ని గ్రామాల్లో ఇచ్చారు.
వైసీపీ ఎంపీటీసీనే.
ఐదు కోట్లు ఇచ్చారు, అన్ని గ్రామాల్లో ఇచ్చారు.
ఐదు కోట్లు ఇచ్చారు, ఆరు కోట్లు ఇచ్చారు. ఆయన ఇష్టం, ఆయన ఎవరు ఇస్తున్నారు కాదు.
ఐదు కోట్లు, అవును, అన్ని గ్రామాలు ఇచ్చారు, అన్ని గ్రామాలకు ఇచ్చారు సార్, అన్ని గ్రామాలకు ఇచ్చారు
ఆ ఎమ్మెల్యే కూడా అంతే, ఆ ఎమ్మెల్యే ఎవరు ఇస్తున్నారు మండల ప్లాంట్ కాదండి అది, అది మంత్రి గారు, ఆయన ఎమ్మెల్యే
సార్.
ఎన్ఆర్జీసీ తరఫున బేసిక్గా రెండు కోట్లు ఇచ్చినా మూడు కోట్లు ఇచ్చినా అన్ని గ్రామాలకు ఇచ్చారు. కానీ మీరు ఇలా మీరు ఎన్ఆర్జీ తరఫున మీరు అరవై లక్షలు వచ్చినప్పుడు మీరు నాకు మా గ్రామానికి ఇవ్వాలి మీరు.
ఎవరు ఆ ఎమ్మెల్యే గారు ఎవరు ప్రోటోకాల్ తీసుకున్నారేమో, ఏ ఉన్నారో లేవో ఆయన అడగండి.
ఆ, అరే మేము వైసీపీలో అప్పుడు లేవా? ఆ, మరి అప్పుడేమైంది ఇప్పుడు ప్రోటోకాల్?
ఆ ఎమ్మెల్యే గారు మండలం మండలం అడగాలి సార్, అది మండలాన్ని అడగాలి సార్, అది
అప్పుడేమైందండి ప్రోటోకాల్? అప్పుడేమైంది సార్ ప్రోటోకాల్?
పత్రం చేసింది, అప్పుడు మీరే పత్రం చేసింది.
మండలం కానీ కాదు.
సార్ మండలం కాదు, ఎన్ఆర్జీ తరఫున వచ్చినప్పుడు మాకు మాకు
మీరు చేయండి సార్. ఇప్పుడు ఇప్పుడు మీరు చేయండి, తప్పలేదు,
ఆ, మేము చేస్తాం మరి, మేము చేయకుండా వదిలిపెట్టాం,
మాకు వచ్చింది.
చేయండి సార్, మీకు కాదనలేదుగా.
మేము చేస్తాం, మేము చేయకుండా వదిలిపెట్టాం.
చేయండి సార్, కాదనలేదుగా.
అప్పుడు మీరు చేసాం, ఇప్పుడు మేము చేస్తాం.
చేయండి సార్, కాదనలేదుగా.
ఆ చేస్తాం. మీరెవరు వద్దనడానికి?
ఎవరున్నారు? మీరు ఎవరున్నారు?
మండల పార్టీ ప్రెసిడెంట్ వద్దనడానికి, మండల పార్టీ ప్రెసిడెంట్ వద్దనడానికి మీరెవరు?
ముగ్గురు ఎవరు వద్దన్నారు? ఎవరు ప్రోటోకాల్ కూర్చోబెట్టుకోండి.
మీరు కూర్చోబెట్టండి ప్రోటోకాల్, ఎవరు కూర్చోబెట్టరా? పెట్టండి, కూర్చోబెట్ట. ఏంటండి రమ్మండి. మంత్రి గారు ఇచ్చేది ఫండ్స్ మా ఫండ్స్ అని మా గవర్నమెంట్ మీరు పంచుకునేది పాలసీ
మాకు మేము చెప్పుకోవాలి కదా సార్, గవర్నమెంట్ తరఫున మేము చెప్పుకోవాలి కదా, మా గవర్నమెంట్ పాలసీ మేము చెప్పుకోవాలి కదా, మా ప్రభుత్వం ఏం చేస్తుందో మేము చెప్పుకోవాలి కదా.
మా పాలసీ
అది నేను ఉన్న చెప్పుకోవాలి, మమ్మల్ని మమ్మల్ని కూర్చోబెట్టలే మీరు.
మా పాలసీ గురించి మాకు
హలో రంగారావు గారు, ప్రోటోకాల్ అనే విషయం నేను మాట్లాడింది ఒకసారి మీరు వినండి, వినండి సార్.
సార్ ఓకే సార్, అప్పుడేమయ్యారు మీరు?
మీరు మా ఆ రోజు మాట్లాడావు, ఆ రోజు ప్రోటోకాల్ మాట్లాడావు, ఆ రోజు మాట్లాడావు, ఎక్కడ కూడా మాట్లాడావు.
అప్పుడేమయ్యారు? అప్పుడేమయ్యారు మీరు? మాట్లాడు మాట్లాడలేదు, అక్కడ మాట్లాడలేదు, ఇక్కడ మాట్లాడలేదు మీరు.
ప్రోటో ప్రోటోకాల్ విషయం ప్రో ప్రోటోకాల్ విషయం అప్పుడు
సస్పెండ్ చేశారు వీళ్ళు. ఈ సస్పెండ్ చేశారు సార్, అంటే ఎస్సీ బీసీలు కనపడలేదు మీకు?
మీకే కనిపించట్లా, మీకే కనిపించట్లా, మాకు కనిపిస్తున్నారు.
ఏం కనపడలేదు సార్?
ప్రోటోకాల్ విషయం మేము
ఆ, అది ఇప్పుడు ప్రోటోకాల్
ప్రోటోకాల్ విషయం మేము అప్పుడు అడిగాము, ఇప్పుడు అడుగుతున్నాము.
ఎక్కడ అడిగారు? నేను ఎంత అవమానించారు?
ఎక్కడ
గవర్నమెంట్ వచ్చిన సంవత్సరం తర్వాత నన్ను ఎంత అవమానించారు మీరు? గవర్నమెంట్ వచ్చిన తర్వాత సంవత్సరం తర్వాత నన్ను ఎంత అవమానించారు?
సార్ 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 మేము గొడవద్దు, ఏమొద్దు, ఒక నిమిషం గొడవద్దు, ఒక నిమిషం అండి. సార్ సార్ అభివృద్ధి కోసం మీరు ఒక మీటింగ్ వేశారు, దాన్ని సహకరిస్తాం.
సార్, విషయం కాదు, అలాగే సార్.
ఒక మాట మేము ఒక మాట అడిగితే సమాధానం చెప్పండి, వెళ్ళిపోతాం.
నేనేమంటలా విషయం నేనేమంటలా ఆయన రాజనారాయణ గారు చక్కగా ప్రసంగించారు. ఏది ప్రోటోకాల్ ప్రకారం అన్ని పాటించారు. గవర్నమెంట్ వచ్చిన సంవత్సరం తర్వాత నన్ను నన్ను కానీ వేరే వాళ్ళని పక్కన పెట్టారు. అప్పుడు ప్రోటోకాల్ కనపడలా. ఏది రంగా ఇప్పుడు ఎంపీటీసీ ఎందుకు పిలవలేదు? ఎంపీటీసీ నిధులు ఇవ్వడానికి కనపడలా.
ఎండిఓ గారు, ఎండిఓ గారు, ఎండిఓ గారు మీ ద్వారా, ఎండిఓ గారు మీ ద్వారా
ఇప్పుడు వచ్చేపాటికి వేరే విషయం అప్పుడేమయ్యారు? అప్పుడు మీరు ఎందుకు ఎక్కడికి నన్ను? ఏంటి సార్? ఏంటి
సార్ సార్
ఏమంటే మా ప్రభుత్వం మా ప్రభుత్వం తరపున ప్రతినిధి ఈయన. ఇవాళ గవర్నమెంట్ పాలసీ గవర్నమెంట్ ఎంప్లాయ్ చెప్పాలి. ఎవడు చెప్పాడు ఇక్కడ?
సార్ మాట సార్ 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 మీరు
బ్యాంక్ మీటింగ్ కూర్చున్నారు అమ్మాయి.
బ్యాంక్ తరపున స్టేజ్ మీద కూర్చుంటా లేదు సార్,
ఉందని చెప్పండి, ఆగండి.
ఎవడెత్తారంటే
బ్యాంక్కి ప్రోటోకాల్ ఉందని చెప్తే మేము వెళ్ళిపోతాం సార్.
స్టేజ్ మీద కూర్చుంటా లేదు.
స్టేజ్ మీద లేదండి,
ఆ.
కూర్చోబెట్టారు,
మీటింగ్ ఉంది కదా సార్, స్టేజ్ ప్రోటోకాల్ ఉందా?
మీటింగ్లో ఉండొచ్చు సార్, మీటింగ్లో ఉండొచ్చు.
మైక్ ప్రోటోకాల్ ఉందా? స్టేజ్ ప్రోటోకాల్ ఉందా? ఉందని చెప్పండి, వెళ్ళిపోతాం. అసలు ఇక్కడ కాంట్రవర్సీ ఉంది సార్. మేము ఏంటంటే కాదు సార్, గత నాలుగు సంవత్సరాలు కూడా మా ఎంపీటీసీకి ఎన్ని నిధులు ఇచ్చారు?
ఆ, సార్ నాకు ఎక్కడ అవమానం రాలా. మీరు నన్ను సంవత్సరం నన్ను అవమానించారు.
రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు వైఎస్ఆర్సీపీ
అందరు సమానంగా ఇచ్చారు.
ఎక్కడ అవమానించారు?
ఎంపీటీసీలకి ఎంత ఇచ్చారో మీరు ఒకసారి చూడండి.
నీకు తెలుసా నీకు తెలుసా ఎన్ఆర్సీ అరవై లక్షలు వచ్చి ఏం చేసింది తెలుసా నీకు?
రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు మా ఎంపీటీసీ లేకపోవడం కూడా చూడండి.
ఏం చేశాను తెలుసా నీకన్నా? అడుగు అడుగుపోయాను.
రెండు వేల
నా విషయం రంగారావు విషయం కాదు, ఆడ పని
హిస్టరీ
చూడండి, అది తర్వాత
రంగారావు మనకేం రంగారావు మనకేం
పద్నాలుగు పంతొమ్మిది మీరు ఉన్నారా? పద్నాలుగు పంతొమ్మిది మీరు ఉన్నారా?
పద్నాలుగు పంతొమ్మిది
మీకు తెలియదు కదా, మీకు తెలియనప్పుడు వద్దు సార్.
తీపించండి సార్, తీపించండి సార్,
పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మాట్లాడదాం. మీరు పద్నాలుగు పంతొమ్మిది మీరు ఉన్నారా?
అట్లా కాదు, మీరు మీరు పద్నాలుగు పంతొమ్మిది ఏ విధంగా అయితే నడిపారు?
మీరు ఉన్నారా? మీరు ఉన్నారా? పద్నాలుగు పంతొమ్మిది మీరున్నారా?
హిస్టరీ ఉంటుంది సార్, హిస్టరీ ఉంటుంది, హిస్టరీ ఉంటుంది.
మీరు లేరుగా, మీరు
సార్.
మీరు మీరు అప్పుడు లేరు, ఇప్పుడు లేరు, అలా ఎందుకు మాట్లాడాల్సి వస్తుంది?
లేరుగా, మీరు లేరుగా, మేము లేము, మీరు లేరుగా, మాట్లాడదాం మరి.
మీరు అప్పుడు లేరు, ఇప్పుడు లేరు సార్.
లేరు, మీరు మాట్లాడదాం.
సార్ సార్ ఒక
మీరే మాట్లాడటానికి కుదరదు. మీరు ఇక్కడ మాట్లాడే అర్హత మీకు లేదు, ఇక్కడికి రావడానికి అర్హత లేదు.
మీరు
ఎందుకు లేదు?
మీకు ఇక్కడ నన్ను మాట్లాడే అర్హత లేదు అన్నప్పుడు మీకు మాట్లాడే అర్హత లేదు.
ఎందుకు లేదు?
అప్పుడే అప్పుడే
ఎందుకు లేరు మీరు?
నన్ను మాట్లాడే అర్హత లేదు అన్నప్పుడు మీకు మాట్లాడే
పద్నాలుగు పంతొమ్మిది మీరు లేరు,
ఎండిఓ
అర్హత లేదు.
లేరు.
ఎండిఓ మాట్లాడండి సార్.
అది కాదు, నన్ను మాట్లాడేదానికి అక్కడ
మీరు మీరు మాట్లాడండి. మాకే మాకే ఇక్కడ కూర్చుంటే మాకేం ఒరిగేదేం కాదు.
మిమ్మల్ని మాట్లాడుతున్నారు
నన్ను
మేము కూర్చోవాలి ఉద్దేశం మాది.
మీకు సంబంధం లేదు.
మా మీద మీకు చెప్పడానికి వచ్చారు.
నాకు సంబంధం ఉందా మాట్లాడండి?
ఇక్కడ కూర్చుంటే మేము మేము మెడలేని ఎవరు, షీల్డ్ ఎవరు,
మీకు సంబంధం ఉందా?
మీకు సంబంధం లేదు.
మీకు సంబంధం ఉందా?
పద్నాలుగు పంతొమ్మిది మీకు లేదు, నాకు లేదు.
మాకే బంగారు కప్పు ఎవరు, పోటీ బంగారు కప్పు ఎవరు. కానీ ఒక తప్పుని మీరు చేస్తే ఎదుటోడు కూడా తప్పు చేసేటప్పుడు మీరు ఎందుకు సమర్థించరు అంటున్నారు.
అప్పుడు లేదు, ఇప్పుడు లేదు, మీకు ఎప్పుడు లేదు, నాకు లేదు అన్నప్పుడు.
మీరు ఒక నాని గారు, ములుపుల నాని గారిని తీసుకొచ్చి పక్కన పక్కన కూర్చోబెడతాం, మూల కూర్చోబెడతాం, పక్కన ఒక మండల మీ ఒక ఎండిఓ పక్కన సీట్ వేసి కూర్చోబెట్టుకున్నారు మీరు.
ఏం లేదబ్బా, మైక్ బాగానే నడిపాడు.
ఆగో ఆగో ఎండిఓ సీట్ వేసుకుని మైక్ పద్దాక నేను కొన్ని ఒక యాభై వీడియోలు చూపిస్తా. మీరు రాజీనామా చేసి వెళ్ళిపోతారా? మండల పరిషత్కి మీరు మీరు ఎండిఓకి రాజీనామా చేసి వెళ్ళిపోతారా? ఒక యాభై రాణి గారి టైంలో ఆయన మైక్ పట్టుకుని సమావేశాన్ని నడిపాడని నిరూపిస్తే మీరు ఇవాళ మండల ఇక్కడ మండలంగా మీరు మీరు హెడ్ కదా, మీరు రాజీనామా చేసి వేరే ఊరు వెళ్ళిపోతారా?
సార్ ఇప్పుడు ఇవన్నీ
సార్ రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు డెలారాం గారు కూడా అలాగే నడిపారండి. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు డెలారాం గారు కూడా అలాగే నడిపారు.
పని చేయండి. ఇప్పుడు మేము
అలా కాదు, మీరు మీరు ఏ నడకైతే నడిచారో అదే నడక మేము నడుచుకుంటున్నాం.
ఓకే, మేము నడుపుతాం, మీరు వెళ్ళిపోండి అయితే. ఇప్పుడు మేము నడుపుతాం సార్, మీరు వెళ్ళిపోండి అయితే.
పాత నడిచింది నడపండి ఏమైంది?
ఇప్పుడు మేము నడుపుతాం.
నేను బాగా
టీడీపీ గవర్నమెంట్ నడిపించారన్నారు కదా, పద్నాలుగు పంతొమ్మిది నడిపించామన్నారు
ఇక్కడ
ఇప్పుడు అధికారంలో మేమే ఉన్నామండి.
టీడీపీ గవర్నమెంట్. ఏ అధికారం ఉన్నారు?
నన్ను వెళ్ళిపోమంటానికి మీరు సరిపోరు, మమ్మల్ని వెళ్ళిపోమంటానికి మీరు సరిపోరు.
చల్లమందరావు చల్లమందరావు
మమ్మల్ని
పద్నాలుగు పంతొమ్మిది అంటున్నారు కదా మీరు.
రాజనారాయణ గారు ఒక రూల్ పద్నాలుగు పంతొమ్మిది రూల్ పాస్ అయితే పంతొమ్మిది ఇరవై ఏ రూల్ అయితే అదే రూల్, సామరస్యమైన రూల్ పాటిద్దాం.
కాదు, నువ్వు
గారిని కాదు
ఇవాళ ఇవాళ మనకేం తగులేదు.
సార్, మండల పార్టీ ప్రెసిడెంట్ పిలవండి, పని అయిపోతే
నువ్వు వచ్చి కూర్చున్నావు అనుకో, మేము వెళ్ళిపోమంటే అప్పుడు అనాలి.
ఇప్పుడు నేను
దీని గురించి.
నువ్వు రాలేదు లోపలికి, నువ్వు వద్దని చెప్పలేదు.
నేను అట్లా నేను అట్లా బ్రదరు, మేము ఒకటి చెప్తాం బ్రదరు, సామరస్యంగా పరి ఉద్దేశం మనం ఇక్కడ తగువ పడదామనో లేకపోతే గొడవ పడదామనో కాదు.
అవిశ్వాసం పెడదాం సార్, ఏ అధికారం అవిశ్వాసం పెడదాం.
మేము ఎందుకు అంటున్నామంటే అట్లీస్ట్ మా ఎంపీడీసీలు ఎందుకు రావట్లేదు, మా ఎంపీడీసీలు ఇద్దరు రాలేదు ఎందుకు తెలుసా?
ఎంపీటీసీలు ఇద్దరు గ్రాంట్లు ఇచ్చారా అసలు?
ఎందుకు రాలేదు తెలుసా?
గ్రాంట్లు ఇచ్చారా గవర్నమెంట్?
ఇక్కడికి వచ్చినా ఏం ప్రయోజనం లేదు, మనకి ఏం ఉపయోగం లేదు.
రాజన్న రాజన్న ప్రెసిడెంట్ గారు ముందు పిలుపుని కాడ కానివ్వండి, తర్వాత నివాసులు ఎవరు ఇచ్చారో ఎవరు లేదో తర్వాత అడుగుదాం.
కూర్చో కూర్చోబెట్టాలంటే సమస్య పరిచయం అయిపోతే ఎండి గారు
మా డీసీకి మా డీసీకి ఇవ్వాలా, మా డీసీకి ఇవ్వనన్నారు.
రెండు వేల పద్నాలుగులో మాకు ఇవ్వలేదండి ఎంపీటీసీలు, మాకు ఇవ్వలేదు టీడీపీ గవర్నమెంట్ లో
రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది ఇవ్వలేదండి.
ఏవో మీకు అదే
మాకు ఇవ్వలేదండి.
అప్పుడు రెండు వేల పంతొమ్మిది ఇప్పుడు మాట్లాడేటప్పుడు అప్పుడు
లేదమ్మా, నేను నేను ఏమంటున్నానంటే మా వాళ్ళు ఒకటి అడిగారు, ఏంటి రాజానారాయణ గారు లీడ్ చేశారు, లీడ్ చేయాల్సిన అవసరం లేదు.
అప్పుడు మాట్లాడేటప్పుడు
మా ప్రభుత్వం గురించి తెలుగు మాట్లాడుతున్నప్పుడు మరి తెలవాలిగా.
అవును సార్, నాకు కూడా ఇవ్వలేదుగా మీరు, నాకు కూడా ఇవ్వలేదుగా.
ఇది ఇది చంద్రబాబు గారి ప్రభుత్వం, ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి ఆయనే.
ఎనాలిసిస్ నేను గెలిచిన దాంట్లో కూడా మీరు ఇవ్వలేదుగా.
అందరికీ సార్
కాదు సార్, నేను గెలిచిన దాంట్లో మీరు ఇవ్వలేదుగా.
ముఖ్యమంత్రి ఆయన
ఒక రిక్వెస్ట్, ఒక్కసారి మేడం
నాకు వాళ్ళకి ఇవ్వలేదు, నాకు నాకేమి ఇచ్చారు మీరు?
తెలవాలిగా.
సార్, ఒక్కసారి మన మండల
Praja TV ప్రజాపక్షం, ప్రజల కోసం. మీ సమస్యను ప్రజా టీవీకి తెలపండి. ఆ సమస్య పరిష్కారానికి ప్రజా టీవీ కృషి చేస్తుంది.
ఓకేనండి, విన్నారు కదా. మా ప్రజా టీవీని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా పెట్టండి, నచ్చితే లైక్ కూడా చేయండి.